మూడు
బాగున్నారా అండి? మీరు ఎక్కడండి? ఇది ఏ ఊరండి మీది?
హైదరాబాద్.
హైదరాబాద్లో ఉంటారా? చర్చ్ ఉందండి మీకు?
మీరెవరండి, ఎక్కడి నుండి?
లేదండి, మాట్లాడతారు సార్, మాట్లాడండి సార్.
అయ్యా ప్రైజ్ లార్డ్ అండి అయ్యగారు.
ప్రైజ్ లార్డ్ అయ్యా. ఎవరయ్యా, ఎక్కడి నుండి?
అయ్యా ప్రైజ్ లార్డ్ అయ్యా. అంటే ఏం లేదు సార్, టీవీలో చూశాను మీ నెంబరు,
ఓకే.
అదే ఛానల్లో గుర్తులేదు కానీ చూశాను. నేను ఉండేది విజయవాడ అయ్యా, పడమలంక.
ఎక్కడ విజయవాడలో?
విజయవాడ పడమలంక అయ్య గారు.
పడమరలంక అయ్యా.
ఏం లేదయ్యా, మా ఇంటి పక్కన వేరే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకేంటంటే 75 సంవత్సరాలు సార్ వయసు, వాళ్ళ ఆవిడకేమో 64 సంవత్సరాలు. పెళ్ళి చాలా కాలం అయింది, పిల్లలు లేరు పాపం. పాపం ఆస్తి బాగానే ఉంది, ఇబ్బంది పడుతూ ఉన్నారు అయ్యగారు. ఏంటంటే ఎన్ని హాస్పిటల్ తిరిగారో వాళ్ళకి తెలియదు, ఎంత ఖర్చు పెట్టారో పాపం. చాలా ఇబ్బందులు పడ్డారండి. ఇక ఇక్కడ గుంటూరులో ఏదో కలవర సతీష్ గారు ఉన్నారు కదా అయ్యగారు, ఆయన దగ్గర తీసుకెళ్ళానండి. ఆయన స్పాన్సర్షిప్ కానుకలు అవన్నీ అని చెప్పేసి ఒక 6,50,000 దాకా ఇచ్చారండి పాపం.
అబ్బా
అయినా కానీ ఫలితం లేదు అయ్యగారు. అది ఏం అర్థం కాక పాపం మనకేంటంటే చిన్న హెల్ప్ చేస్తుంటారు, ఎప్పుడైనా డబ్బులు కావాలంటే అప్పు ఇస్తుంటారు వడ్డీ లేకుండా.
అయ్యా.
ఇంక వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఏదైనా ఉంటే చెప్పండి బాబు అని చెప్తే సరిగ్గా మనం పద్ధతి కాదు కదా, మనకు అంత హెల్ప్ చేసినప్పుడు ఏదో ఒకటి చేయాలని ఇక చూస్తే ఇక మీ నెంబర్ కనపడింది అయ్యగారు. ఏదన్నా ప్రార్థన ఏమన్నా అవుతుందా ఏంటా అని కొంచెం చెప్పండి అయ్యా.
ప్రేర్ చేస్తాను, ప్రేర్లో పెడతాను, ప్రేర్లో పెడతానయ్యా.
ఎక్కడయ్యా మన చర్చ? ఎక్కడ?
హైదరాబాద్
హైదరాబాద్. ఎక్కడండి హైదరాబాద్లో?
ఉప్పల్లో ఉంటా. ఉప్పల్ ఉప్పల్.
ఉప్పలా? అయ్యా అయ్యా, ఉప్పల్ అంటే ఇప్పుడు ఏమన్నా తీసుకురమ్మంటారా?
ఇవన్నా ఇవాళ ఇవాళ పౌర్ణమి కదా, మరి పొద్దున తీసుకురావద్దా?
అబ్బా, పౌర్ణమి రోజు ప్రత్యేక ప్రార్థన ఉంటుందా అయ్యగారు?
సండే అమావాస్య పౌర్ణమి ప్రత్యేకంగా ఉంది.
ఆహాహాహా. ఓ అయ్యా, ఇప్పుడు బైబిల్ ప్రకారం ఈ అమావాస్య పౌర్ణమి నమ్ముతారా అయ్యగారు?
నమ్ముతారా? మనం కూడా చేయొచ్చా అమావాస్య పౌర్ణమి ఇది అన్యుల్లాగా?
నీ చేతిలో బైబిల్ ఉందా?
లేదు అయ్యగారు, మన దగ్గర ఇంత నేను
నువ్వు బైబిల్ చర్చికి వెళ్తావా?
వెళ్తాను అయ్యగారు. ఇక్కడ కల్వరి సతీష్ అయ్యగారు ఉన్నారు కదా,
అవునయ్యా, చర్చికి వెళ్తావు, బైబిల్ పట్టుకొని వెళ్తావా, బైబిల్ లేకుండా వెళ్తావా?
బైబిల్ పట్టుకొని వెళ్తానండి.
బైబిల్ పట్టుకున్నప్పుడు మరి నమ్మాలి కదా.
అవును అయ్యగారు.
నమ్మనప్పుడు ఎట్లా ఉంటుంది? నమ్మనప్పుడు ఎలా ఉంటుంది?
అంతేలే అయ్యగారు.
నమ్మనప్పుడు వినండి, నమ్మనప్పుడు క్రైస్తవుడు కాదు, బోధించి బోధకుడు కూడా బోధకుడు కాదు. బైబిల్ పట్టుకొని నమ్మలేదు అంటే క్రైస్తవుడే కాదు.
అంటే అంటే తప్పుగా అనుకోకండి అయ్యగారు, ఇప్పుడు అంటే హిందువులకు కదా అమావాస్య ఇవన్నీ పౌర్ణమి అనేది.
అవునండి, బైబిల్ ఎవరి కోసం తెచ్చాడు? క్రైస్తవుల గురించి పెట్టలేదు, అన్యుల గురించి పెట్టాడు.
అన్యుల గురించి అయ్యా బైబిల్?
అన్య జనము, అన్యులను రక్షించడానికి పెట్టాడు.
క్రైస్తవులు రక్షించడానికి కదా.
అన్యుడు రక్షింపబడి మారుమనసు పొంది రక్షణ బాప్తిజం పొందిన తర్వాత క్రైస్తవుడు అవుతాడు. అర్థమైందా?
అదే అయ్యగారు, అది తెలియదు. అయితే ఎప్పుడు తెమ్మంటారండి ఇవన్నీ?
ఎవరే కానీ అన్యుడు డైరెక్ట్ క్రైస్తవుడు కాదట. మారు మనసు పొంది విడుదల పొంది స్వస్థత పొంది ఏదో ఒకటి ఉంటుంది, తర్వాత క్రైస్తవుడుగా మారుతాడు. అన్యుల క్రైస్తవులు కాదంటే క్రైస్తవులు ఎక్కడ రాశాడు? రక్షణ పొందిన తర్వాత క్రైస్తవుడు అంటాడు.
అంతేలే అయ్యగారు,
రక్షణ పొందడం అన్యుడే కదా.
అంతేలే అయ్యగారు.
బైబిల్ పట్టుకొని నమ్మనప్పుడు ఒక క్రైస్తవుడు కాదు కాదు, సేవకుడు కూడా బోధించినప్పుడు బోధకుడు కాదు.
అదే అయ్యగారు.
బైబిల్ పట్టుకొని నమ్మను అంటే ఇక వేస్ట్. బైబిల్ పట్టుకోవడం వేస్ట్, చర్చికి పోవడం కూడా వేస్ట్.
అంతే అంటారా?
అంతే.
అయ్యగారు ఇప్పుడు నాకు ఒకసారి చెప్పారండి, మార్కు సువార్తలో ఉంటది 39 నుంచి 50 దాకా ఏదో ఉంటుందని నాకు చెప్పారు ఒక పాస్టర్ గారు. నా యందు విశ్వాసం చిన్నవారిలో అభ్యంతరపరచు వారు ఎవరో వారి మెడ మీద తిరుగురాలు కట్టి సముద్రంలో పడవేయటం వానికి మేలు అంటారండి.
మీరు వినండి అయ్యా.
యేసు అదే విధంగా ఏం చెప్తారంటే, నీ చెయ్యి నన్ను అభ్యంతరపరిస్తే నరికేయి, నీ కాలు అభ్యంతరపరిస్తే నరికేయి, నీ కళ్ళు అభ్యంతరపరిస్తే తీసేయి, వీటికన్నా పరలోకం మంచిది అంటారండి. ఇప్పుడు
అవునయ్యా, ఇప్పుడు బైబిల్ పట్టుకొని కూడా నువ్వు క్రియలు సరిగ్గా లేకపోతే మానేసుకోవాలి, బైబిల్ వదిలేసుకోవాలి.
నా ప్రశ్న ఏంటంటే అయ్యగారు, ఇప్పుడు యేసు వారిని నమ్మని వాడు చాలా మంది ఉంటారు కదా, మరి యేసు వారు ఇంతమందిని చంపమంటాం అనేది మరి
ఉంటారు హేతువాదుల ముందు ఆర్గ్యుమెంట్ వద్దు, ఏమొద్దు. నమ్మనప్పుడు వదిలేస్తాయి. నమ్మిన వానికి పరలోకం, నమ్మని వానికి
కాదండి. నమ్మనప్పుడు చెప్పట్లేదండి, నరికేయమంటున్నారండి. యేసువారు చెప్తున్నారు. యేసువారు ఏమంటున్నారంటే నరకమంటున్నాడు.
ఏదో వాళ్ళు ఎన్నో చెప్తారండి.
ఎవరైతే అభ్యంతరపరుస్తారో నన్ను వాళ్ళు నరికి చంపమనండి యేసువారు చెప్తున్నారు.
వారికి బైబిల్ వినండి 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 బ్రదర్, హలో వినండి. మీకు నేను టైం ఇచ్చింది మీకు వేరు,
అయ్యా
మీరు ప్రార్థన కోసం అన్నారు, ప్రార్థన చేస్తారు.
అదే అయ్యా, ఆయనకి 70 సంవత్సరాలండి, ఆమెకేమో 65 సంవత్సరాలు సార్.
వాళ్ళ గురించి మాట్లాడిన వేస్ట్ అవ్వాలి,
పిల్లలు పుట్టాలండి.
ప్రార్థనలు పెడతాం అంతే, ఓకేనా?
కాదండి అయ్యగారు, ఎక్కడ రమ్మంటారు ఆమెను తీసుకురావాలి వీళ్ళని?
వాళ్ళని అడగండి, ఏం కళలు వస్తాయి, ఏం పీడకలలు వస్తాయి, ఎందుకు పిల్లలు కాలేదు ఇంతకాలము, డాక్టర్లు ఏమన్నారు, గర్భఫలం నిలబడలేదా, గర్భఫలం అందలేదా, నిలబడి అబార్షన్స్ అవుతున్నాయా, దాంట్లో చాలా ఉంటాయి.
అంటే వాళ్ళకి డైలీ యెహోవా వస్తున్నాడంటే అయ్యగారు, యెహోవా కళ్ళకు వచ్చి మిమ్మల్ని నాశనం చేస్తా, మీ పిల్లల మాంసం మీతో తినిపిస్తా.
అవన్నీ వేస్ట్ మాటలు కానీ, అవన్నీ వేస్ట్ మాటలు కానీ వదిలేయండి.
కాదండి కాదండి, కళలు వస్తున్నాయంటండి ఆయనకి.
యెహోవా వినండి సార్, సైన్య పేరు సైన్యములకు అధిపతి.
యేసువారు ఏం చెప్పారంటే అయ్యా
మీరు వినండి, వాళ్ళ సమస్య ఏంటిది, పిల్లలు లేరు.
వాళ్ళ సమస్య పిల్లలు పుట్టలేదండి. 70 సంవత్సరాలు ఆయనకి, 75 సంవత్సరాలు ఆయనకి, 65 సంవత్సరాలు ఆమెకి.
వినండి, సరే మీరు తీసుకురండి, ఇక్కడ తీసుకురండి, నేను మాట్లాడతాను.
ఎట్లా పుడతారో చెప్పండి సార్ నాకు.
వినండి, మీకు ఏంది రవిరాజేష్ పేరు వచ్చింది ఇంట్లో, ట్రూ కాలర్స్ ఫేక్ నెంబర్ అది.
చెప్పండి సార్. నా పేరు స్టీఫెన్ పాల్ అండి. స్టీఫెన్ పాల్ నా పేరు.
స్టీఫెన్ పాల్ గారు, వాళ్ళని అడగండి. వాళ్ళు ఒక్కరే కాదు, ప్రపంచంలో Hindu Muslim Christian, Hindu Muslim Christian గర్భఫలము నిలబడిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అరుగు అందినట్టు అంది 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు అబార్షన్ వాళ్ళు చాలా మంది ఉన్నారు. అట్లా 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 18 సంవత్సరాలు 8 గర్భాలు పోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
కదండి, మీరు ఎంతమందికి గర్భాలు చేశారు చెప్పండి సార్.
వాళ్ళ కొన్ని క్రియలు ఉంటాయి.
నేను అనేది మీరు ఎంతమంది గర్భాలు చేశారు, వీళ్ళ గర్భం చేస్తారా లేదా నేను అడుగుతుంది అది.
గర్భం చేసేది తప్పుగా నువ్వు మాట్లాడుతున్నావు.
మీరు ప్రార్థనతో అయ్యగారు, నేను ఏమంటున్నానంటే మీ ప్రార్థనతో ఎంతమంది గర్భం వచ్చింది?
నువ్వు మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
కాదండి అయ్యగారు, మీరు అపార్థం చేసుకున్నారండి. మీ ప్రార్థనతో ఎంతమంది గర్భం వచ్చింది? ఈయనకి 75 సంవత్సరాలు, ఆమెకు 65 సంవత్సరాలు. వస్తుందా రాదా?
వినండి, వస్తుందా రాదా? వాళ్ళ కడుపులో ఏం సమస్య ఉందో నీకు తెలుసా?
ఏమండి
ఆ తల్లికి ఏం సమస్య ఉందో నీకు తెలుసా?
సమస్య అంటే ఆమెకి గర్భసంచి లేదండి.
వదిలేయండి, అయిపోయిందండి.
కాదండి, గర్భసంచి మళ్ళీ చేయొచ్చు కదా దేవుడు.
అయ్యగారు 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 పోయారా? తమ్ముడు ఒకసారి కలుపు, మళ్ళీ ఈడు పోయాడు. హలో,
కలుపుతున్నా ఒక నిమిషం.
వీడి నెంబర్ కూడా చెప్పు. వీడు ఉప్పలంట, ఎక్కడ హైదరాబాద్ ఎక్కడుందో మరి ఉప్పలం.
లేపట్లే.
చెయ్యి చెయ్యి చెయ్యి, నా కొడుకు అయిపోయింది ఆడి పని.
సర్లేండి రాజు గారు, నేను బయటికి వచ్చిన, వాడు ఫోన్ ఎత్తట్లేదు. నేను బయటికి వచ్చిన వాళ్ళ దగ్గరికి మళ్ళీ చేస్తా,
నెంబర్ చెప్పు ఇది.
మళ్ళీ చేస్తాలే నేను.
ఆ నెంబర్ చెప్తా తమ్ముడు.
లేదు, నేను వేరే దగ్గరకు వచ్చినాను, మళ్ళీ చేస్తాను.
సరే ఓ పని చేయి, లైన్లో ఉండు, నేనే చెప్తా ఈ నెంబర్. ఏ నెంబర్ ఫోన్ చేశాడు? Hello hello.